Indian cinema big director Rajamouli గారు చెక్కుతున్న వారణాసి సినిమా కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ మూవీ రోజుకో వార్తతో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబోలో వస్తున్న మొదటి సినిమాపై భారీ అంచనాలైతే ఉన్నాయి. సినిమా టీజర్, పాటలు, పోస్టర్లు మరింత హైప్ పెంచేశాయి. ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ కీ రోల్స్ పోషిస్తున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడున రిలీజ్ కానుంది. ఈ క్రమంలో రాజమౌళి, మహేష్ బాబు రెమ్యునరేషన్ వివరాలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వారణాసి కోసం అటు మహేష్ బాబు, ఇటు రాజమౌళి దాదాపు మూడేళ్లు డెడికేట్ చేశారు. సినిమా స్టోరీ నుంచి మొదలుకొని షూటింగ్ టైం, పోస్ట్ ప్రొడక్షన్ వంటి పనుల సమయాన్ని వాళ్ళిద్దరూ కేటాయిస్తున్నారు. అయితే ఈ మూవీ చేస్తున్నందుకు జక్కన్న మహేష్ బాబు భారీగా శాలరీ పొందుతున్నట్టు తెలుస్తోంది. సోషల్ మీడియాలో వస్తున్న రిపోర్ట్లు నిజమే అయితే ఈ సినిమాకు రాజమౌళి తీసుకుంటున్న పారితోషికం పెద్ద మొత్తమే. నేరుగా కొంత మొత్తాన్ని శాలరీగా తీసుకోకుండా సినిమా ఓవర్సీస్ థియేట్రికల్ హక్కులు కావాలని అడిగారట. ఇదే తన పే చెక్గా భావించాలని చెప్పి ప్రొడ్యూసర్లను సైతం ఒప్పించినట్లు గుసగుసలైతే వినిపిస్తున్నాయి. సాధారణంగా మహేష్ బాబు ఒక్కో సినిమాకి వంద నుంచి నూట యాభై కోట్లు వసూలు చేస్తారని టాక్. అయితే ఈ సినిమా కోసం మహేష్ తన పూర్తి షెడ్యూల్ని కేటాయించారు. మూవీలో పాత్రకు తగ్గట్టు తన ప్రిపరేషన్, షూట్ షెడ్యూల్ కలుపుకొని దాదాపు మూడేళ్ల సమయాన్ని వెచ్చిస్తున్నారు. దీంతో వారణాసి సినిమాకి ప్రతి ఏడాది యాభై కోట్ల చొప్పున రెమ్యునరేషన్ పొందుతున్నట్టు తెలుస్తోంది. మూడేళ్లకు కలిపి మొత్తంగా నూట యాభై కోట్లు అవుతుంది. ఇదేగాక సినిమా ప్రాఫిట్ షేర్ కింద ఇరవై శాతాన్ని తనకు ఇవ్వాలని కండిషన్ పెట్టారట. ఇవన్నీ కలుపుకుంటే వారణాసి సినిమా చేసినందుకు మహేష్ బాబుకి ఏకంగా రెండు వందల యాభై కోట్లకు పైగా దక్కుతుంది. రాజమౌళి కోరిన దానికన్నా ఇది చాలా ఎక్కువ. వారణాసి సినిమాలో మహేష్ రుద్ర క్యారెక్టర్ పోషిస్తున్నాడు. మరోవైపు ప్రియాంక చోప్రా మందాకినిగా కనిపించనుంది. చాలా ఏళ్ల గ్యాప్ తర్వాత ప్రియాంక చేస్తున్న ఇండియన్ సినిమా ఇదే కావడం విశేషం. అయితే ఈ మూవీకి ప్రియాంక దాదాపు ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు ఛార్జ్ చేస్తోందట. సినిమాలో కుంభ అనే విలన్ రోల్ చేస్తున్న పృథ్వీరాజ్ సుకుమారన్ కి ఇరవై ఐదు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడని తెలిసింది. వీరేగాక సినిమాలో ప్రకాష్ రాజ్ గారు, ఆర్ మాధవన్ వంటి నటులు సైతం కీ రోల్స్ చేస్తున్నారు. ఈ మూవీకి ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి గారు సంగీతం, ఒరిజినల్ స్కోర్ కంపోజ్ చేస్తున్నారు. డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా పిఎస్ వినోద్, ఎడిటర్గా బిక్కిని తుమ్మిరాజు గారు వర్క్ చేస్తున్నారు. శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై మూవీ తెరకెక్కుతోంది.